నమస్తే, welcome to our channel. Shri Sharada పీఠాధిపతి స్వరూపానంద ప్లేట్ మార్చారంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇంకో ముప్పై సంవత్సరాలు ఈయనే సీఎంగా ఉంటారు అని చెప్పి ముద్దులు పెట్టి మరీ చెప్పారు. ఆయన సీఎంగా మళ్ళీ గెలవాలని చెప్పి యజ్ఞాలు యాగాలు కూడా చేశారు. మరి అలాంటి ఆయన ఇప్పుడు చంద్రబాబు గురించి పొగుడుతూ మాట్లాడుతున్నారు. ఆయన ప్రభుత్వం అధికారంలోకి రావడం ఆనందంగా ఉంది అని కూడా చెప్తున్నారు. మరి గతంలో అలా మాట్లాడి ఇప్పుడు ఇలా మాట్లాడడానికి కారణం ఏంటి? అసలు ఈ ఈ పీఠాధిపతులు రాజకీయాల్లో జోక్యం చేసుకోవడానికి గల కారణం ఏంటి? వీళ్ళు పొందే లబ్ధి ఏంటి? దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst K V V Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ పీఠాలు అలాగే స్వాములు వీళ్ళ మీద ప్రజలకు చాలా విశ్వాసం ఉంటుంది. వాళ్ళు ఏది చెప్తే అది నిజమని కూడా చాలామంది హండ్రెడ్లో తొంభై పర్సెంట్ కూడా నమ్మే అవకాశం ఉంది. ఎందుకంటే దేవుడిని ఎంత నమ్ముతారో వాళ్ళ అంశగా వీళ్ళని కూడా అంతే నమ్ముతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ రాజకీయాల్లో జోక్యం చేసుకోవడాలు, అంటే పదవిలో ఉన్నప్పుడు వాళ్ళ భజన చేస్తూ, పదవి లేని వాళ్ళని తిడుతూ మళ్ళీ పదవిలో వచ్చిన వాళ్ళ భజన చేయటం, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది ప్రజల్లోకి ఎలా వెళుతుందంటారు? ఏం చెప్తారు?
ఇది చూస్తే అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి ఈయన ఎంత ప్రయాసలు పడ్డాడు, ఎన్ని ప్రయోగాలు చేశాడు, ఎన్ని పూజలు పునస్కారాలు చేశాడు, ఎన్ని యజ్ఞాలు యాగాలు చేశాడు, ఈవెన్ రాజశ్యామల యాగం కూడా చేశాడు. రెండోది, ఆల్రెడీ ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారైనా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ అనేది క్రిస్టియనిటీ అన్న సంగతి బాహటంగా అందరికీ తెలిసిన విషయమే. ఈవెన్ వాళ్ళే చెబుతారు కదా, పలు సందర్భాల్లో వాళ్ళే చెప్పారు, మేము క్రిస్టియనిటీ తీసుకున్నాం కాబట్టి మేము మా మా దేవుడు యేసుక్రీస్తు అని చెబుతారు. అదేవిధంగా ఎలక్షన్ టైంలో కూడా జయమ్మ గారు కానీ షర్మిల గారు కానీ బైబిల్ చేతితో పట్టుకుని బైబిల్ సంఖలో పెట్టుకుని ఓట్లు అడిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సో కానీ ఎక్కడ మెజార్టీ అయిన హిందువులు వైసీపీకి ఓట్లు వేయరు అని చెప్పి ఏ విధంగా అయినా సరే జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావాలని ఉవ్విళ్ళూరి తహతహలాడి ఈ యొక్క స్వామీజీ గారు చేసిన ఈ శారదానంద పీఠం స్వామీజీ చేసిన తీసుకుంటే మీరు ఆయన చేత అనేక నదుల్లో సరిగంగ స్నానాలు చేశాడు ఈయన. సాధారణంగా సరిగంగ స్నానాలు అంటే భార్యాభర్తలు చేస్తారు. అటువంటిది భారతి గారు ఏ రోజున కూడా ఏమైనా పూజలు పునస్కారాలు ఆవిడ ఈయనకి సహకరించదు కాబట్టి ఈ స్వామీజీని జగన్ గారు కలిసి ఎన్ని సరిగంగ చేశారో మనం చూసాము. అదేవిధంగా ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద కానీ టీడీపీ మీద కానీ ఎంత ద్వేషం ప్రదర్శించాడో ఆయన చూసాం మనం. సో తద్వారా కూడా ఆయన ఏమి లబ్ధి పొందాడు, విశాఖలో ఆశ్రమానికి సంబంధించి కానీ ఆశ్రమం చుట్టుపక్కల కానీ ఎన్ని భూములు ఈయన లబ్ధి పొందాడన్న సంగతి మనకు తెలుసు. ఈ రోజున ఆయన వైఖరి చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏ రోజును కూడా బాబు గారిని ఒక బాబు గారు మంచి గురించి కానీ, లేకపోతే బాబు గారిని జైల్లో పెట్టినప్పుడు కానీ, లేకపోతే ఏ సందర్భంలో కూడా టీడీపీకి సంబంధించిన కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టినప్పుడు కానీ, రాష్ట్రంలో ఇటు విజయనగరంలో రాముడు తలకాయ నరికినప్పుడు కానీ, ఇటు ఈస్ట్ గోదావరిలో ఒక రథాన్ని తగలబెట్టినప్పుడు కానీ, ఇదే రకరకాల గుడుల్లో విగ్రహాలని నాశనం చేసినప్పుడు కానీ, విధ్వంసం చేసినప్పుడు కానీ, లేకపోతే హిందువుల మీద దాడులు జరిగినప్పుడు కానీ, బట్ తిరుపతిని అన్ని విధాలుగా భ్రష్టు పట్టించి తిరుపతిని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినప్పుడు కానీ, అక్కడ చేసిన కొంతమంది అన్ని మతస్థుల్ని ఉద్యోగాల్లోకి తీసుకున్నప్పుడు కానీ, లేదా తిరుపతిలో కొన్ని అసంఘ కార్యక్రమాలు పాల్పడుతున్నప్పుడు కానీ, వీళ్ళ ఇష్టానికి అక్కడ కూడా దేవుడి దగ్గర కూడా ఎవరైతే ఈ రాజకీయ నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇష్టానికి అలవుకు మించి ఈ పోస్టింగ్లు ఇచ్చినప్పుడు కానీ, ఆ తర్వాత రఘురామరాజు గారిని ఇబ్బంది పెట్టినప్పుడు కానీ, ఆయన కూడా తిరుపతి కోసం, ఆ తిరుపతి పవిత్రత కోసం పోరాడినప్పుడు ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టారు. సో ఈ విధంగా ఏ రోజు కూడా నోరు మీద పని ఈ స్వామీజీ ఈ రోజున సడన్గా బాకా ఊస్తూ కాకా పడుతూ బాబుగారు రావడం మంచిదంటూ, సో నేను ఆ రోజే ఊహించాను టీడీపీ వస్తుందని చెప్పడం అనేది కేవలం ఇది ఒక దిగజారుడుతనం తప్పించి ఏమీ లేదమ్మా. ఈ స్వామీజీలకి పేరుకు మాత్రం కాషాయం అంటారు, పేరుకు మాత్రం సర్వసంగ పరిత్యాగులం అంటారు, కానీ కానీ వీళ్లకున్న మదమాశ్చర్యములు, వీళ్లకున్న వ్యామోహములు, వీళ్లకున్న ఒక జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గద్దెక్కించాలనే తహతహ, ఒక పక్కన రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నాడు, ఒక పక్కన హిందూయిజాన్ని చంపేస్తున్నాడు, ఒక పక్కన మత మార్పులు చేస్తున్నాడు, ఒక పక్కన గుళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, ఒక పక్కన ప్రజల మీద దాష్టికాలు జరుగుతున్నాయి. రాష్ట్రం రావణ కాష్టంగా మారిపోయింది. రాష్ట్రాన్ని అనేక వర్గాల ప్రజల మీద దాడులు జరుగుతున్నాయి, అనేక వర్గ ప్రజల మీద ప్రాణాలు హరిస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా ఖండించని ఈ వ్యక్తి అతన్ని వెనకేసుకొచ్చి బాసటగా ఉండి ఎన్ని పూజలు పునస్కారాలు చేసి ఎన్ని ఆ విధంగా అతన్ని గట్టెక్కించాలని చూసాడో మనం చూసాం. ఈ రోజున సడన్గా ప్లేటు మార్చి ఈ విధంగా మాట్లాడడం అనేది ఈ స్వామీజీ యొక్క దిగజారుడుతనానికి, అతని యొక్క ద్వంద్వ వైఖరికి కారణమమ్మ. సో సాధారణంగా స్వామీజీలు అంటే ఏమంటారు, ఏదో కందమూలాలు తింటారు, అడవుల్లో ఉంటారు, లేకపోతే ఏదో వాళ్ళ పీఠంలో వాళ్ళు కూర్చుని హరే రామ అంటూ ప్రపంచ శాంతి కోసమో, దేశ శాంతి కోసమో, ప్రజల యొక్క శ్రేయస్సు కోసమో, రాష్ట్ర శ్రేయస్సు కొరకే మా జీవితం అని చెబుతారు. కానీ వీళ్ళ యొక్క వైఖరి తీసుకుంటే ఇతనైనా ఆ యొక్క కాకినాడలో ఉండే పరిపూర్ణానంద స్వామి అయినా కూడా అసలు మధ్యకాలంలో చూస్తే పరిపూర్ణానంద స్వామికి మతి భ్రమించిందా, లేకపోతే నిజరూపం అంటే ఏదైతే వీళ్ళు ఇన్ని రోజులు వేసుకున్న మాస్కులు చిరిగి అసలైన ముఖ చిత్రములు బయటకు వచ్చినాయి అన్నది చూడాలి. అంటే గోముఖ వ్యాఘ్రములాగా ఉంది వీళ్ళ ప్రవర్తన. సో నిన్న మొన్నటి వరకు ఏదో గోము గోము ఏదో పవిత్రమైన గోవుల్లాగా ప్రవర్తించిన వీళ్ళు ఒక్కసారి వాళ్ళ వ్యాముఖ ఆ వ్యాఘ్రహం అంటారు కదా, ఆ పులి యొక్క చర్య, ఆ పులి యొక్క ఆ యొక్క ఆ ముఖం బయటపడిపోయింది. సో దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే నాకు పూర్తిగా అమ్మ వీళ్ళ మీద అసలు ఫస్ట్ నుంచి కూడా నాకు దైవాన్ని నమ్ముతాను, కానీ నాకెందుకో ఈ కొన్ని పీఠాలన్నా కొంతమంది వ్యక్తులన్నా నాకు నచ్చదమ్మా. ఎందుకంటే వాళ్ళ యొక్క కమర్షియల్ యాటిట్యూడ్ కానీ, వాళ్ళ యొక్క పక్షపాత ధోరణి కానీ, ప్లస్ వీళ్ళందరినీ కూడా చూస్తే ఎందుకో తెలియదమ్మా, ఎవరైతే ఈ రోజున రాజకీయ ముఖ చిత్రంలో రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం సర్వస్వం త్యాగం చేసి ఇట్లా పెళ్ళం బిడ్డల్ని, భార్య పిల్లలందరినీ కూడా పక్కన పెట్టి పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కష్టపడే బాబు గారు లాంటి నాయ నాయకుడిని కూడా వీళ్ళు ద్వేషించడం చూస్తే కేవలం వీళ్ళ ఒక వర్గం మీద ద్వేషం పెంచుకుని కేవలం ఒక అవినీతి పరుణ్ణి అందలం ఎక్కించడానికి వీళ్ళు చేస్తున్న కృషి, చేసిన కృషి, మొన్నటి వరకు వీళ్ళ పడ్డ ఆరాటం పోరాటం చూస్తే నాకెంతో ఒక విధంగా జుగుప్సగా ఉంది వీళ్ళని చూస్తుంటే. సో సాధారణంగా వీళ్ళందరూ చెప్పుకునేది ఏంటంటే దేవుడికి మేము దేవుడి దగ్గర మేము కస్టోడియల్ గార్డియన్స్, మన అంబికా అగరబత్తి చెబుతారు కదా, ప్రజలకి ఏదో దేవుడికి భక్తుడికి భక్తునికి అనుసంధానం మీద అంబికావతి అన్నప్పుడు మేము కూడా అటువంటి వ్యక్తులు అని వీళ్ళు చెబుతారు.
అనుసంధానం, భగవంతుడికి భక్తునికి అనుసంధానం.
కానీ వీళ్ళు ఎక్కడ కూడా వీళ్ళ వ్యవహార శైలిలో కానీ మాట తీరులో కానీ ఎక్కడ కూడా అటువంటిది కనపడదమ్మా. అంటే ఒక క్రిమినల్ ఇన్ని ఈడీ కేసులు, ఇన్ని సిబిఐ కేసులు, ఇన్ని ఆర్థిక నేరస్తుణ్ణి ఆలింగనాలు చేసుకుంటూ హగ్గులు ఇస్తూ ఆశీర్వదిస్తూ వీళ్ళు చేసినవన్నీ కూడా చూస్తే నాకు చాలా జుగుప్సగా ఉంటుందన్నమాట. అంటే అసలు నాకు వీళ్ళ మీద నమ్మకమే పోయిందమ్మా. ఈవెన్ ప్రజలకు కూడా నేను చెప్పేది ఏంటంటే అనవసరంగా మీ టయాన్ని వేస్ట్ చేసుకోకండి, భగవంతుడు ఉన్నాడు, అది రాముడైనా అల్లా అయినా జీసస్ అయినా మీరు మీరు దేవుళ్ళని పూజించుకోండి, ఇంట్లో పూజించుకోండి, లేకపోతే చర్చికి వెళ్ళి పూజలు చేయండి, లేకపోతే గుళ్ళకి వెళ్ళి చేయండి, మసీదులకి వెళ్ళి చేయండి. కానీ ఇటువంటి దళారుల్ని, ఈ రాజకీయ దళారుల్ని, ఈ రాజకీయ ఈ దగాకోరుల్ని నమ్మొద్దు మీరు. కేవలం మతం పేరుతో మాయలు, కులం పేరుతో కుట్రలు చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా నమ్మొద్దని చెబుతాను. అసలు వీళ్ళ వ్యవహార శైలి చూశారు కదా మీరు గత ఐదేళ్ళుగా ఏ విధంగా చేశారో. కాబట్టి ఇటు ప్ర బాబుగారు అయితే దగ్గరికి రానువారు నాకు తెలుసు, బాబుగారికి తెలుసు ఈ నక్కజిత్తుల వ్యవహారం, వీళ్ళు చేసిన వ్యవహార శైలి అంతా కూడా తెలుసు. కాబట్టి బాబుగారికి కూడా చెబుతాను, టీడీపీ నాయకులు కూడా ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు క్షమించకూడదమ్మా. ఏ రోజును కూడా వీళ్ళు అమ్మ వైజాగ్ భ్రష్టు పట్టిపోయింది. వైజాగ్లో దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయల విలువైన భూములు, అది రేడియంట్ భూములు అవనాయి, లేకపోతే రాడిసన్ హోటల్కి సంబంధించిన భూములు అవనాయి, బేపార్కి సంబంధించిన భూములు అవనాయి, అసైన్డ్ భూములు అవనాయి, రూపాయి రూపాయి చేర్చి పెట్టుకున్న చిన్న చితుకు మధ్యతరగతి అవనే, వ్యాపారస్తులు అవనే, వీళ్ళందరూ ఆస్తులు కొట్టేసిన రోజున ఈ స్వామీజీ గొంతుకు ఎక్కడికి పోయింది, ఈ స్వామీజీ ఎక్కడికి పోయాడు? నువ్వు దేవుడి ప్రతిరూపం అని చెప్పుకుంటావు, ఆ దేవుడికి నువ్వు అనుసంధానం అని చెబుతావు, నీకు ఎందుకు ఇంత ప్రాణప్రీతి, నీకు ఎందుకు ఇంత డబ్బు మీద ప్రీతి? నువ్వు నిజంగా నువ్వు సర్వసంగ పరిత్యాగపోతే నిలదీయాలి కదా. ఏంటి జగన్ ఈ దాష్టికాలు ఏంటి, ఈ మోసాలు ఏంటని. ప్లస్ వైజాగ్ శాంతి కా శాంతికి నిలయమైన వైజాగు అరాచానికి నిలయమైనప్పుడు మాట్లాడాల. రెండోది డ్రగ్స్, అన్ని వేల కిలోలు, ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ దొరికినాయి, అంతమూడు కూడా దొరికింది. ఆంధ్ర రాష్ట్రం గంజాయికి నిలయంగా మారిపోయింది, డ్రగ్స్ మాఫీగా మారిపోయింది. ఏ రోజైనా నిజంగా నువ్వు ప్రజాశ్రేయస్సు మీద నీకు మనసు ఉండి, ప్రజల మీద మక్కువ ఉండి, ప్రజల మానధన ప్రాణాల మీద నీకు ఒక బాధ్యత ఉండుంటే, ఒక బాధ్యత గల స్వామీజీగా ఏ రోజైనా నువ్వు నిలదీసావా? కేవలం తందాను తానా అంటూ నీ పబ్బం గడుపుకోవడం కోసం, నీ ఆస్తులు పెంచుకోవడం కోసం, నువ్వు భూములు లాక్కోవడం కోసం ఒక దుర్మార్గుడికి వంతపాడి ఈ రోజున తగుదనమ్మా అంటూ ఈ రోజున పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రోజున టీడీపీకి నువ్వు బాకాలు ఊదినా లేకపోతే కాకాలు పట్టినా ఇక్కడ అంత వెర్రి సన్యాసులు ఎవరూ లేరు. బాబు గారికి బాగా తెలుసు ఎవడెవడు ఏంటి, ఎవరెవరు ఎలా ప్రవర్తించారు, ఏ విధంగా ప్రవర్తించారు, ఏ విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టారు, రాష్ట్రాన్ని ఇబ్బంది బాగా తెలుసు. కాబట్టి ఈవెన్ భగవంతుడు కూడా క్షమించడమ్మా. సాధారణంగా ఏం చెబుతారంటే అన్ని యొక్క జన్మలు అయిపోయిన తర్వాత, మానవ జన్మ అయిపోయిన తర్వాత ఇంకా భగవంతుడిలో లీనమైపోతారని చెబుతారు, ఇంక వేరే జన్మ ఏదో ఉండదని చెబుతారు, దీనికి మించి అత్యున్నతమైన స్థానం మనకు వస్తుందని చెబుతారు. కానీ మళ్ళీ ఒక కుక్కలాగానో పిల్లిలాగానో నక్కలాగో పుట్టిలాగా ఈ స్వామీజీల ప్రవర్తన ఉంది. డెఫినెట్గా వీళ్ళకి అత్యున్నతమైన స్థానం దొరకనే దొరకదు. నిజంగా భగవంతుడు అంటూ ఉంటే వీళ్ళు చాలా నీచాతి నీచమైన ఒక చీడ పురుగులుగానో ఒక చెద పురుగులుగానో పుడతారమ్మా వీళ్ళు. వీళ్ళు అంత నష్టం చేశారు రాష్ట్రానికి. సాధారణంగా పాపం అమాయక ప్రజలు నమ్ముతారు కదమ్మా, వీళ్ళ వేషధారణ చూసి, వీళ్ళ మంత్రాస్తారణ చూసి, వీళ్ళు వేసే వేషాలు నాటకాలు చూసి ఎంతమంది మోసపోతారు. మళ్ళీ గద్దెక్కించడం, వీళ్ళ గద్దెక్కించడం కోసం కదా వేణుస్వామి అయినా, జీవీఎల్ చారి అయినా, పరిపూర్ణానంద అయినా, లేకపోతే ఇప్పుడు చెప్పిన మీరు ఈ స్వామి శారదాపీఠం స్వామీజీ అయినా, వీళ్ళు ఎన్ని నాటకాలు ఆడారమ్మా. మళ్ళీ జగన్ ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటాడని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఒక దుర్మార్గుడిని మళ్ళీ గద్దెక్కించడం కోసం. కాబట్టి ఈ రోజున వీళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా ఆ పైన ఉన్న భగవంతుడు క్షమించడు. ఆల్రెడీ పైన భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఆ ప్రకృతి, ఆ విశ్వం ఈ రోజున ఇటువంటి రిజల్ట్ ఇచ్చింది, ఇటువంటి బుద్ధి చెప్పింది. కాబట్టి డెఫినెట్గా ఏదో ఒక రోజు ఈ స్వామీజీ కూడా మనం చూస్తుండగానే అనుభవిస్తాడు, డెఫినెట్గా అనుభవిస్తాడమ్మా.
Right sir, thank you sir.
Thank you అమ్మా, నమస్తే.